అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెల్లబర్లి పొగాకులో సల్ఫేట్ ఆఫ్ పొటాష్ అసలు ఎందుకు వాడాలి, ఈ సల్ఫేట్ ఆఫ్ పొటాష్ బర్లీ పొగాకులో ఎందుకు అంత కీ రోల్ లేదా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది, అట్లాగే ఈ సల్ఫేట్ ఆఫ్ పొటాష్ వాడకపోతే బర్లీ పొగాకులో వచ్చే నష్టం ఏంటి, ఇది వాడుకుంటే కలిగే లాభాలు ఏంటి, తర్వాత ఏ విధంగా వాడాలి, ఎప్పుడు వాడాలి, ఎంత వాడాలి అనే అంశాలను మనం ఈరోజు పరిశీలిద్దాం. ముందుగా ఈ సల్ఫేట్ ఆఫ్ పొటాష్ని మన రైతులు వాడుక భాషలో తెల్ల పొటాష్ అని కూడా అంటారు. దీన్నే మనము 0050 అని కూడా పిలుస్తాం. అయితే ఈ బర్లీ పొగాకులో ఈ సల్ఫేట్ ఆఫ్ పొటాష్ యొక్క ప్రాముఖ్యత ఎందుకు అంత ఎక్కువగా ఉంది అనేది మనము చూడాలి. సో దీన్ని అర్థం చేసుకోవాలంటే ముందు మనము ఈ సంవత్సరము దాదాపు అన్ని కంపెనీ వాళ్ళు, అంటే దాదాపు రైతులందరికీ తెలుసు. సో అన్ని కంపెనీ వాళ్ళు క్వాలిటీ బేస్డ్ టొబాకో అంటే కేవలం రంగు మాత్రమే కాకుండా ఆ రంగుతో పాటు బాడీ పొగాకు, తర్వాత హై నికోటిన్స్, తర్వాత తక్కువ క్లోరైడ్స్ కలిగిన పొగాకును మాత్రమే అన్ని కంపెనీలు, అది చిన్న కంపెనీ అని లేదు, పెద్ద కంపెనీ అని లేదు, సో దాదాపు అన్ని కంపెనీలు ఈ రకమైన పొగాకుని మాత్రమే కొనటానికి ఈ సంవత్సరం ఆసక్తి చూపడం జరుగుతుంది. ఆల్రెడీ చాలా కంపెనీలు అయితే డిక్లేర్ చేసేసాయి, మాకు ఖచ్చితంగా మేము చెప్పిన విధంగా పండించిన పొగాకు మాత్రమే కావాలి, ఎలా పడితే అలా పండించిన పొగాకు లేదా మన సూచనలకు అనుగుణంగా పండించిన పొగాకు మేము కొనే పరిస్థితిలో లేము అని చాలా కంపెనీలు ఆల్రెడీ డిక్లేర్ చేశాయి. సో ఇలాంటి సందర్భంలో మన తెల్లబర్లి రైతులంతా ముఖ్యంగా తెలుసుకోవాల్సిన పోషకం ఏంటి అని అంటే అదే సల్ఫేట్ ఆఫ్ పొటాష్. సో దాని గురించి ఈరోజు మనము క్షుణ్ణంగా పరిశీలిద్దాం. అయితే ఈ సల్ఫేట్ ఆఫ్ పొటాష్ వాడటం వల్ల మన బర్లీకి నిజంగా అంత క్వాలిటీ వస్తుందా అని అడిగితే నేను ఖచ్చితంగా అవుననే చెప్పాలి. సో ఈ సల్ఫేట్ ఆఫ్ పొటాష్లో మనకి మేజర్గా పొటాష్ మరియు సల్ఫరు రెండు పోషకాలు మనకి మొక్కకు అందుబాటులోకి వస్తాయన్నమాట. సో ఈ పొటాష్ ఏం చేస్తుందని కనుక మనం చూసినట్లయితే, ఎప్పుడైతే ఈ పొటాష్ మొక్కలో ప్రవేశించిందో మొక్కకి కావాల్సినటువంటి వ్యాధి నిరోధక శక్తిని, తర్వాత ఒత్తిడి తట్టుకునే శక్తిని, తర్వాత బెట్ట పరిస్థితులను కూడా తట్టుకునే విధంగా ఈ పొటాష్ మన పొగ మొక్కకి ఉపయోగపడుతుంది. తర్వాత ఈ పొటాష్ మనకి చూసుకున్నట్లయితే ఆకు యొక్క నాణ్యత మంచిగా పెరుగుతుంది, ఆకు బరువు పెరుగుతుంది, తూకం వస్తుంది. మనం కొట్టినప్పుడు పాకాలో ఉండే రంగు, పాకాలో వచ్చిన రంగు నిలబడిపోతుంది.
సో చాలామంది వాడిన రైతులకు తెలుసు, ఈ తెల్ల పొటాష్ వాడటం వల్ల ముఖ్యంగా క్వాలిటీ మెరుగవుతుంది, ఆకు రంగు బాగా కనపడుతుంది, మంచి రంగు వస్తుంది. తర్వాత దీంట్లో ఉండే సల్ఫర్, పొటాషియంతో పాటు సల్ఫర్ ఉంటుంది అనుకున్నాం కదా, దీంట్లో ఉండే సల్ఫరు మొక్కకు అవసరమైనటువంటి ముఖ్యమైన హార్మోన్లు ఉత్పత్తి చేసి మొక్క యొక్క పెరుగుదలకు, తర్వాత కిరణజన్య సంయోగ క్రియ అంటే మొక్క పచ్చగా ఉండటానికి మనకి ఉపయోగపడుతుందన్నమాట. అయితే రైతులు అన్ని పోషకాలను సమపాలలో ఇచ్చిన, అంటే నత్రజని ఎరువుల్ని, భాస్వర ఎరువుల్ని రైతులు విరివిగా వాడతారు పొగాకులో. సో విరివిగా వాడి ఈ పొటాష్ ఎరువును మాత్రము పెద్దగా కేర్ చేయరు. ఓకే, సో దానివల్ల ఏమవుతుందంటే పోషకాల సమతుల్యత దెబ్బతిని పొగ తోటలు పెరగటానికి 6 అడుగులు, 7 అడుగులు, 8 అడుగులు పెరిగినా మనకి క్వాలిటీ ఆకు అనేది రావటము చాలా తక్కువగా ఉంది. సో ఎప్పుడైతే పొటాష్ వాడతారో మనకి పొగాకు యొక్క నాణ్యత దాదాపు 2-3 రెట్లు పెరిగే అవకాశం ఉంది. సో అయితే ఈ పొగాకులో ఈ పొటాష్ను మనం ఏ విధంగా వాడుకోవాలి అని చూస్తే, మొదటి పద్ధతి ఏంటి అని చూస్తే పొటాష్ ఎరువుని మొక్కల దగ్గర ఎదబెట్టడం. సో ఎకరానికి దాదాపుగా ఒక 25 నుంచి 50 కేజీలు మనం ఎదబెట్టుకుంటే మంచి ఫలితాలు మనము చూడవచ్చు. అయితే ఈ ఎదబెట్టే పద్ధతుల్లో ఈ పొటాష్ ఎక్కువ మోతాదు మనం వాడాల్సిన పరిస్థితి ఉంది. ఈ పొటాష్ ఎరువు అనేది ఇంపోర్టెడ్ ఎరువు కాబట్టి దీని యొక్క రేటు, దీని యొక్క ప్రైస్ కొంచెం ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఎదబెట్టుకునే వెసులుబాటు ఉన్న రైతులు పొటాష్ను మొక్కల దగ్గర, మొదళ్ళ దగ్గర ఎదబెట్టుకోవచ్చు. అలా లేని పక్షంలో మనం తక్కువ ఖర్చుతో ఏ విధంగా మనం పొటాష్ను అప్లై చేయాలని కనుక చూసినట్లయితే, మనము ఈ పొటాష్ ఎరువు దాదాపు నీళ్ళలో కరిగే ఎరువుగా ఉంటుంది. అంటే మనం పొటాషియం నీళ్ళలో వేసిన వెంటనే అది చక్కగా కరిగిపోతుంది. సో ఈ పొటాష్ను దాదాపు ఎకరానికి 3 కేజీలు మనము నీళ్ళలో కలుపుకొని మొక్కలపై పిచికారి చేసుకోవచ్చు. అయితే ఎప్పుడు చేయాలి అని చూస్తే, మొక్కలు దాదాపు 35 నుంచి 40 రోజుల వయసులో ఒకసారి మనము ఒక 3 కేజీల పొటాష్ని నీళ్ళలో కలిపేసి మొక్కలపై పిచికారి చేసుకోవాలి. అయితే ఈ పొటాష్ అన్ని రకాల పురుగు మందుల్లోనూ కలుగుతుంది. కాబట్టి మనం ఏదైనా పురుగు మందు వాడేటప్పుడు మనం ఈ పొటాష్ని కలిపి వాడుకోవచ్చు. అలాగే 35 నుంచి 40 రోజుల వయసులో ఒకసారి స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ ఒక 7 నుంచి 10 రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఎకరానికి 3 నుంచి 4 కేజీలు వేసుకొని మళ్ళీ మనము మొక్కలపై పిచికారి చేసుకునే వెసులుబాటు ఉందన్నమాట. అయితే ఈ మొక్కలపై పిచికారీ చేసిన ఈ ద్రావణము, ఈ స్ప్రే ఏదైతే ఉందో అది మనకి మొక్క యొక్క పత్ర రంధ్రాల ద్వారా మొక్క లోపలికి వెళ్ళి దాని యొక్క పనితనాన్ని అది ప్రారంభిస్తుంది. సో ఈ సందర్భంగా రైతులంతా ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అని అంటే, ఈ సంవత్సర కాలానికి 2024-25 సంవత్సరానికి, సారీ 2025-26 సంవత్సరానికి అన్ని కంపెనీ వాళ్ళు కేవలం క్వాలిటీ పొగాకు మాత్రమే కొనే ప్రతిపాదనలు చేశారు. కాబట్టి రైతులంతా విధిగా ఖచ్చితంగా ఈ సల్ఫేట్ ఆఫ్ పొటాష్ని తెచ్చుకొని మొక్కలపై వాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి రైతులంతా దీని యొక్క ఆవశ్యకతను, దీని యొక్క ఇంపార్టెన్స్ను గమనించి వాడుకుంటారని ఆశిస్తున్నాను. Thank you.